Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీకు స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు ఆరాధన చిత్రం నుండి శ్రీ ముహమ్మద్ రఫీ గారు పాడినటువంటి ఈ పాట మీకోసం. ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరునా నిన్ను నే పిలువగలను. ఎవరివో నీవు నేనెరుగలేను, ఏ పేరునా నిన్ను నే పిలువగలను. తలపులలోనే నిలిచేవు నీవే, తలపులలోనే నిలిచేవు నీవే, తొలకరి మెరుపుల రూపమైన మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై నా మది నిన్ను పిలిచింది గానమై వెను గానమై నా ప్రాణమై. ఓహో ఆహా లలలలలలా. డియర్ ఫ్రెండ్స్, మా Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి ఆదరించాల్సిందిగా కోరుకుంటూ thank you friends.